ప్రజామేత్యగ్రం భాగం దేవేభ్యోప్సతాశ్చంద్రమాస్తిపి దీర్ఘమాయు పరిపూర్ణ శివానుగ్రహ ప్రాప్త్యర్థే శీఘ్రమేవ ఉన్నతోన్నత స్థాన ప్రాప్తిరస్తు. దీర్ఘాయుష్మాన్ భవ. పరిపూర్ణ శివానుగ్రహ ప్రాప్తిరస్తు. దినే దినే రాజకీయేషు ఉద్యోగ సర్వత్ర అభివృద్ధితా సిద్ధిరస్తు.
అన్న ఇటు చూడండి సార్. పదండి నాన్న. నిమిషం. అన్న ఇటు చూడన్నా మురళన్న, మురళన్న, ఒక నిమిషం అన్న, మురళన్న ఇంక పారుగా ఉండు మురళి, కొంచెం ఒక సెకండ్.
కొద్దిగా వెనక్కి వచ్చేయన్నారు.
కాదు, ఫోటోలు
స్వామి, స్వామి.
కొంచెం వెనకాల.
స్వామి.
అట్లే ఉండు అన్న.
వెనక్కి వచ్చేయన్నా.
వెనకాల రా ఇంకా.
ఏం లేదు, రిక్వెస్ట్.
కొంచెం వెనకాల.
అందరూ ఆలయంలో ఓం నమో భగవతే రుద్రాయ. నమస్తే రుద్రమన్నవతే నమో నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యామతే నమః. నాదాయుషమవాగోం దయేన తే నమః. శివాయ సర్వ్యాయ నమో రుద్రం హృదయం యాదే రుద్ర శివాదనోరఘోరాపాదకాపనే తయానస్తనువాగంతమయాగరిషంతాభిజాగతే యామి సంగరిషంతహస్తే గుణరిషస్తరే శివాంజలి ప్రధాంతి వివాహంతే పురుషం జగత శ్రేర్మనసా త్వాగరిషాక్షావదామసే యథాన సర్వముత్తరమస్వకం సోమాసుర అద్యవోచతముక్తప్రథమో భగవద్యోంతిగత్ హరిగస్య సర్వాంగం శ్రియం సర్వాత్మజాతదాన్యాः అసర్వస్థావరణామనదృష్టమంగళः ఏతే మాగం రుద్రాభితో దిక్షుస్థితాసహస్రతో వైశాగం సమవేమహే అసవ్యోపరిమేన గ్రీవావిలోహితాः ఉదయనం గోపా బృహణే బృహన్నదార్యः ఉదయనం విశ్వాభూతాని దురష్టో విరయాతనः నమోऽस्तु నీలగ్రీవాయ సహస్రాక్షాయ. వెంకటేశ్వర.
సిమెంట్ తదోజస్వారేస్మిన్. ఓం అవంజోపసర్పతి నీలగ్రీవావిలోకి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. వచ్చిన
కింద పోయి దాన్ని మాత్రం వీడియో ఒకటి కాళ్ళు ఫోటోకు తమ్నేల్కు చంద్రన్న
హలో, భక్తాదులందరూ కూడా ఈ భూపూజ కార్యక్రమానంతరం లోపలకు వచ్చి ప్రసాదం స్వీకరించి పోవాలా అని చెప్పి కోరుకుంటున్నాము. స్వామివారి యొక్క దివ్య ప్రసాదము అందరూ వచ్చి స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. ఇక్కడ అందరూ వచ్చేసేయండి. అక్కడ భూమి కొంచెం సాయిల్ లూజ్ గా ఉంది, లోపల పడిపోతుంది. అందరూ దూరంగా ఉండి వచ్చేసేయండి. అయిపోయింది కదా, వచ్చేసేయండి, అందరూ కూడా వచ్చేసేయండి. ఎవరన్నా కాయిన్స్ కానీ ఏమన్నా తెచ్చింటే ఇప్పుడు వేసి వచ్చేసేయండి, వచ్చేసేయండి, అందరూ వచ్చేసేయండి. పక్కన మీరు వచ్చేసేయండి. ఈ కాయిన్స్ అందరూ ఏమన్నా వేసేటుంటే అక్కడికి వేసి దూరం కూడా వేసేసి వచ్చేసేయండి.
దూరంగా వేసేయండి చిల్లర్లు. ఆడించే ఇది పర్వాలేదు, ఇట్లా నిలబడుతుంది. ఇది లూజ్గా ఉంది, వరకట్టాను ఉంది, వేసుకోండి.
Silence please.
ఈరోజు మన పలమనేరు పట్టణంలో శివాలయానికి సంబంధించి గాలిగోపురముకు గాను కామన్ గుడ్ ఫండ్ నుంచి సిజిఎఫ్ నిధుల నుంచి దాదాపు 1,28,00,000 రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఇప్పుడే భూమి పూజ కూడా నిర్వహించడం కూడా జరిగింది. ఎందుకంటే శివాలయము ఈ పట్టణంలో మనకు అతి పురాతనమైనటువంటి దేవస్థానం. అందున ఈ పట్టణ ప్రజలందరూ కూడా ఎక్కువ మంది ఈ శివాలయానికి అంటే భక్తాదులు చాలామంది మరి వాళ్ళు చిత్తశుద్ధితో వచ్చి దర్శనం చేసుకోవడంలో కానీ, అటు శబరిమలకి పోయేటువంటి భక్తాదులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడనే మాలలు వేసుకునే కార్యక్రమం కానీ ఇవన్నీ కూడా ఎక్కువ ఈ శివాలయం నుంచినే కూడా మనకి ఇక్కడి నుంచి నిర్వహించడం ఆనవాయితీ. ముఖ్యంగా ఈరోజు పట్టణ నడిబొడ్డులో ఉండేటువంటి ఈ శివాలయానికి సంబంధించి ఈ యొక్క నిధులు సక్రమంగా పూర్తి స్థాయిలో త్వరితగతిన కంప్లీట్ కావాలని చెప్పి ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ, ముఖ్యంగా శివాలయానికి సంబంధించి చాలా ఆస్తులు ఉన్నాయి. ఈరోజు పట్టణంలో కానీ పట్టణ పరిసర ప్రాంతాల్లో కానీ చాలా ఆస్తులు ఉన్నాయి. ఆస్తులకు సంబంధించి ఈరోజు ఎక్కువగా కూడా ఈ షాపింగ్ కాంప్లెక్స్లు కానీ దాంట్లో రావాల్సినటువంటి బాడుగులు కానీ అవన్నీ సక్రమంగా పూర్తిగా ఆస్తులు పరిరక్షించుకోవడమే కాకుండా దాన్ని ఆదాయాన్ని పెంచుకునేటువంటి కార్యక్రమాన్ని కూడా చేయమని చెప్పి నేను ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ గారికి, ఈఓ గారికి కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇదే కాకుండా చాలామంది భక్తులు ఈ యొక్క గాలిగోపురానికి కావచ్చు, శివాలయానికి కావచ్చు, వాళ్ళు వాలంటరీగా వచ్చి డబ్బులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు మొట్టమొదటగా హరిబాబు 10,116 రూపాయల చెక్కు కూడా ఈరోజు ఈఓ గారికి అందజేయడం జరిగింది. పట్టణంలో ఇంకా చాలామంది ఈరోజు జ్యువెలరీ షాప్స్ వాళ్ళు కానీ రకరకాలైనటువంటి పట్టణంలో వ్యాపారస్తులు కానీ అందరూ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ డబ్బులు సక్రమంగా తీసుకొని ఎవరైతే సక్రమంగా వినియోగించగలరు అనేటువంటి నమ్మకము కలిగించాల్సినటువంటి బాధ్యత ఈరోజు అధికారులపైన. రేపు త్వరలోనే దీనికి సంబంధించినటువంటి కమిటీని కూడా కాన్స్టిట్యూట్ చేయబోతా ఉన్నాం. ఆ కమిటీ కూడా ఆ నమ్మకాన్ని కలిగిస్తే ఈరోజు ప్రభుత్వం నుంచి నిధులు అవసరం లేకుండా కూడా ఈ శివాలయాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు చాలామంది భక్తులు వాలంటరీగా నేను ఇవ్వగలను, ఇస్తాననేటువంటి ఆలోచన ఉన్నా దాన్ని సక్రమంగా మనం చేయిస్తాం, ఏం చేస్తాం అనేది ఆ భక్తాదులకు తెలియజేయాల్సినటువంటి బాధ్యత పూర్తిగా కూడా అధికారులు, అదేవిధంగా ఈ యొక్క దేవస్థానంకు సంబంధించినటువంటి అధికారుల పైన ఉంది. త్వరలోనే బోర్డు కాన్స్టిట్యూట్ చేసిన తర్వాత ఆ బోర్డు కూడా నమ్మకంతో ఆ కార్యక్రమాలు చేస్తే అవన్నీ కూడా తప్పనిసరిగా ఇంకా ముందుకు ఈ శివాలయానికి సంబంధించి ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఆస్తులు పరిరక్షించుకోవడం, ఈ రోజు వచ్చినటువంటి గాలిగోపురాన్ని త్వరలోనే పూర్తి చేసుకోవడం, ముఖ్యంగా మనకున్నటువంటి కోనేరును కూడా క్లీన్ చేసుకొని దాన్ని కూడా చిన్నది చేయాలంటున్నారు. బట్ ప్రజలు భక్తాదుల కోరిక మేరకు చేయండి. ఎందుకంటే మనం ఉండేటువంటి కోనేరును చిన్నది చేసేసిన తర్వాత దానివల్ల ఉపయోగకరంగా ఉండదు. కాబట్టి భక్తాదులందరూ కూడా ఏ కోరుకుంటారో దాని ప్రకారం ఈ యొక్క అధికారులు, మేనేజ్మెంట్ కూడా నిర్ణయం తీసుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు మంచి రోజు, సరైన సమయంలో సక్రమంగా దానికి ఈరోజు ఫౌండేషన్ వేసేటువంటి కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. ఇదే రకంగా భవిష్యత్తులో అది త్వరితగతిన కంప్లీట్ అయ్యి మళ్ళా కూడా ఆ కార్యక్రమాన్ని ఆ భగవంతుని కృపతో అది త్వరగా కావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆ శివుని వేడుకుంటున్నాను.